ఒక క్వాలిటీ పేద విద్యార్థులకి బ్యాగు ఇవ్వలేదు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. ఒక ప్రభుత్వ బడులలో కానీ లేదా ప్రభుత్వ కళాశాలలో కానీ బాత్రూములు, క్వాలిటీ బాత్రూములు నిర్మించలేదు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. ఒక ఫీజు రియంబర్స్మెంటు పేద విద్యార్థులకు ఇవ్వదు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. క్వాలిటీ ఆరోగ్యం ఇవ్వలేదు కానీ ఆరోగ్యశ్రీ ఉచిత పథకాలు నా ప్రభుత్వం ఇస్తుంది. ఒక్క క్వాలిటీ రోడ్లను నిర్మించలేదు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. ఒక్క క్వాలిటీ డ్రైనేజీ వ్యవస్థ ఊర్లల్లో కానీ నగరాల్లో కానీ వర్షాలు వస్తే దీనహీన స్థితిలో ఉంటాయి, నదులు చెరువులను తలపిస్తాయి. డ్రైనేజీ వ్యవస్థని కట్టలేదు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. తినే రేషన్ బియ్యంలో క్వాలిటీ ఉండదు కానీ, తినే పరిస్థితి ఉండదు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. ఒక పేదవాడికి ఒక ఇల్లు కట్టలేరు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. ఒక పేదరిక నిర్మూలన దశగా అడుగులు వేయలేదు కానీ నా ప్రభుత్వం పేదలందరికీ ఉచిత పథకాలు ఇస్తుంది. ఒక నిరుద్యోగాన్ని నిర్మూలించలేదు కానీ నా ప్రభుత్వం ఉచిత పథకాలు ఇస్తుంది. ఎందుకనంటే ఈ ఉచిత పథకాల ద్వారానే గుడులు, బడులు, ఆ తర్వాత డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు అన్నీ వీటి వల్లే డెవలప్మెంట్ ఉంటుంది. నా ఊరు బాగుపడుతుంది. నా ఊరు విద్య, వైద్య, ఆరోగ్యంతో, సకల సంపదలతో నా ఊరు సంపద సృష్టితో ఉంటుంది ఈ ఉచిత పథకాల వల్ల. సో అదనమాట. Thank you your vision. ఎవరైతే మొదలు పెట్టారో వైసీపీ ప్రభుత్వం, అది కంటిన్యూస్ ఇంకో శ్రీలంక అవుతుంది ఖచ్చితంగా. ఈ టర్మ్ కాకపోయినా ఇంకొక టర్మ్ అయినా అవుతుంది శ్రీలంక. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తాకట్టు పెడతారు. తర్వాత మన మీద కూడా పన్నుల భారం విపరీతంగా వేస్తారు. అది జరుగుతుంది.